ఈ రోజు మా చిత్తూరు పట్టణం రెండు సంవత్సరాలు జరుగుతుంది ఒకటి మా విజయోత్సవము రెండు మా బాలయ్య పుట్టినరోజు అవునా ప్రజలందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో సుఖ అందరూ చల్లగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామి జీవులతో అందరూ కూడా ముందు ఎదగాలని చెప్పి మంచి గుర్తించారు నందమూరి బాలకృష్ణ హీరో అరవై ఐదవ జన్మదినోత్సవం మనందరికీ సంతోషం సంతోషం అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో నూట అరవై నాలుగుతో గెలిచిన శుభ సందర్భంగా మన బాలయ్య పుట్టినరోజు సందర్భంగా మనం అందరూ ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం ఇంకా ఇదే విధంగా ఆయన నిండు నూరేళ్ళు ఈ పుట్టినరోజులు జరుపుకోవాలని మా ఆకాంక్ష ధన్యవాదాలు ఆరాగ రామారావు గారు తనయుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా చిత్తూరు నియోజకవర్గ తక్కువ నందమూరి బాలకృష్ణ అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో భారీ కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా చిత్తూరు నియోజకవర్గం తరఫున శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపు చేసుకుంటూ ఆయన రాజకీయంలోనే కాదు నట రంగంలో కూడా రాణిస్తున్నారు మరిన్ని ఉత్సాహమైన సినిమాలు తీసి అభిమానులను ఉత్సాహపరచాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి ਪਹਿਲੇ ਦਿਸਮ ਤਰਪਨਾ ਮਾਰੋਕ ਤਾਰੀ ਉਰਦੇਵਪੁਰ ਕਾ ਜਨਮ ਦਿਨ ਸੁਭਾ ਕਾਂਸ਼ਲ